గణతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి పద్మ అవార్డులను ప్రకటించారు. ఈ నేపథ్యంలో నూట ముప్పై తొమ్మిది మంది సెలబ్రిటీలను ఎంపిక చేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి పద్మ అవార్డులను ప్రకటించారు. ఇందుకోసం దేశవ్యాప్తంగా మొత్తం నూట ముప్పై తొమ్మిది మంది సెలబ్రిటీలను ఎంపిక చేసినట్లు సమాచారం. ఈ జాబితాలో ఏడు మందికి పద్మ విభూషణ్, పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మంది ప్రముఖులకు పద్మశ్రీ అవార్డులు లభించాయి. ఇందులో ముప్పై మంది అన్సింగ్ హీరోలు కూడా చోటు దక్కించుకున్నారు. టాలీవుడ్ స్టార్ నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు. అలాగే గతంలో చిరంజీవికి పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చారు. ఈ నేపథ్యంలో అందరిలోనూ పద్మ అవార్డుల గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది. ఇక్కడ పద్మ అవార్డులకు సంబంధించిన పూర్తి వివరాలను అందిస్తున్నాం. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.